అక్క నమస్తే అక్క నమస్తే రెండు వేల పదకొండులో పదే పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కోసం చూగానే ఉన్నాడు ఈ సమస్యలు ఏ మా కోసం వచ్చినాడు విన్నాడు మా సమస్యలు విన్నాడు నేను ఉన్నానని చెప్పినాడు చెప్పిన మాట ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్ని చెప్పి చెప్పిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చినాడు పేద ప్రజల కోసం ఆయన మూడు వేల కిలోమీటర్ పాదయాత్ర చేసి వాళ్ళ కష్టాలు విన్నాడు విని మీ అందరికీ నేను న్యాయం అని చెప్పినాడు చెప్పిన విధంగా న్యాయం చేసినాడు ఇక్కడ ఏ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి వారి కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి సత్యం అందింది దాని కారణం ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఎప్పటి కూడా ఆయన మాతో ఉంటాడు మీరు అన్ని చెప్తున్నారు మీ కుటుంబ సమస్య లేవో మీరు చెప్తున్నారు కారణం లేవే అవి మీ వ్యక్తిగతంగా ఉన్నాయి కానీ మీరు ఈ రోజు ఆ తెలంగాణలో కూడా చెప్పారు నేను తెలంగాణలో ఉంటాను మీకోసం ఉంటాను పోటీ చేస్తానని చెప్పారు అక్కడ పోటీ చేయలేదు మీరు వచ్చారు కానీ రెడ్డి మా కోసం ఉన్నారు ఆయన Yeah. Get yeah. out